హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu వరల్డ్లో కొబ్బరి బూరెలు అయితే చేయబోతున్నాము. బూరెలు ఏ విధంగా చేయాలో చూసే ముందు మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు నేను కొబ్బరి బూరెలు ఎంత స్మూత్గా ఎక్కువ రోజులు నిలవ ఉండేట్టుగా ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా దీనికోసం మనం కేజీ బియ్యాన్ని అయితే తీసుకున్నాము. రేషన్ బియ్యం అయితే దీనికి చాలా బాగుంటాయి, మామూలు బియ్యంతో అంత పర్ఫెక్ట్గా రావు. ఈ రేషన్ బియ్యాన్ని ఒక 15 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత బాగా కడుక్కుని 4-5 సార్లు ఈ విధంగా మనం జల్లెడలు అయితే వేసుకుని నీళ్ళన్నీ కూడా కిందకి జారిపోయేట్టుగా ఉంచుకోవాలి. మొత్తం నీళ్ళన్నీ ఓడిగిలిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మిల్లుకి ఇచ్చాను, నేను మిల్లుకిచ్చి ఆడించుకున్నాను. ఈ విధంగా ఆడించుకున్న పిండిని మనం జల్లెడ సహాయంతో మెత్తని పిండినంతా కూడా జల్లించుకోవాలి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. జల్లించుకున్నప్పుడు పిండి కింద పడకుండా ఈ విధంగా గ్లాస్తో కానీ గిన్నెతో కానీ తీసుకుని ఈ విధంగా చేసినట్లయితే బయట పడకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కొబ్బరి బూరెల కోసం మీడియం సైజు కొబ్బరికాయనైతే నేను తీసుకున్నాను. దీనికి ముదురు కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. అదే పెద్ద సైజు అయితే ఒక చిప్ప సరిపోతుంది. నేను మీడియం సైజు కాబట్టి 2 కొబ్బరి చిప్పలను తీసుకొని ముక్కలుగా చేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే తిరుగుడు తీసేది ఉంటే దాంతో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కేజీ బియ్యానికి 600 గ్రాముల బెల్లాన్ని అయితే తీసుకున్నాను నేను. మీరు కావాలంటే మీ టేస్ట్ని బట్టి 50 గ్రాములు తగ్గించుకోవచ్చు, లేదంటే ఇంకొక 50 గ్రాములు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక టీ గ్లాస్ వాటర్ని పోసి బెల్లాన్ని కరిగించుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం అంతా కరిగే వరకు కూడా మనం గరిటతో తిప్పుకుంటూ బెల్లాన్ని కరిగించుకుందాం. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. ఈ గిన్నె మనకి కేజీ బియ్యపిండి పాకం పట్టడానికి సరిపడా ఉండేట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని స్లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ గరిటతో తిప్పుకుంటూ మనకి తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువగా వచ్చేట్టుగా చూసుకోవాలి. ఇలా మనం పాకం వాటర్లో వేస్తే కనుక దగ్గరగా వచ్చి ఉండగట్టాలి, చేత్తో పట్టుకుంటే జారిపోవాలి. ఇంకా కొంచెం పాకం రావాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకుంటూ మళ్ళీ కొద్దిగా మనం వాటర్లో పోసుకుందాం. ఇలా పోసుకున్నప్పుడు చూడండి, అలా బెల్లం అంతా కూడా పాకం దగ్గరగా వచ్చింది. కానీ చేత్తో పట్టుకున్నప్పుడు మనకు ఉండకట్టకూడదు, జారిపోవాలి. ఇప్పుడైతే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు దీనికి కొంచెం ఎలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది నాకు చూపించడానికి. కొంచెం ఎలాచీ పౌడర్ అలాగే 2 స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ 2 సార్లు తిప్పుకుంటూ అలాగే 2 స్పూన్ల నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల లోపల కొబ్బరి బూరెలో పిండి ఉండకట్టకుండా గుల్లగా వస్తుంది. ఇదొక టిప్ అన్నమాట.
ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు 2 నుంచి 3 నిమిషాలు తిప్పుకొని కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందే గ్రైండ్ చేసుకున్న పెట్టుకున్న కొబ్బరిని దీనికి యాడ్ చేసుకొని 2 నిమిషాలు కొబ్బరి పచ్చివాసన పోయే వరకు కూడా దీనిలో వేయించుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు పాకం ఏమి ముదరదు, కొబ్బరి వేశాక పాకంలో ఏం చేంజ్ ఉండదు. ఇప్పుడు మనం ముందుగా చల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఇలా చేత్తో కలుపుకుంటూ ఉండలు లేకుండా వేసుకోవాలి. ఇలా పిండి ఎంత పడితే అంత వేసుకోవాలి. మనం ఆడించుకున్నప్పుడే కేజీ పిండి ఆడించుకుంటాం కదా, కంపల్సరీగా కొద్దిగా మిగులుతుంది. లేదంటే కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మళ్ళీ పిండి దొరకదు కాబట్టి కొద్దిగా ఎక్కువే మనం పోసుకోవాలి ఆడించుకునేటప్పుడు. ఈ విధంగా పిండినంతా కూడా మనం పాకానికి సరిపడా వేసుకుంటూ తిప్పుకుంటూ గరిటెతో చూసుకోవాలి. గరిటెతో అంతగా కలవదు కాబట్టి నేను పప్పు గుత్తితో అయితే తిప్పుకున్నాను. ఈ కన్సిస్టెన్సీలో పిండి సరిపోతుంది. చూడండి, స్పూన్తో వేసినప్పుడు ఇలా జారిపోతుంది. ఇంకా ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిపడుతుంది కాబట్టి మనం చూసుకుని వేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందాము, ఎందుకంటే ఇది పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఇది చల్లారే వరకు కూడా పక్కన ఉంచుకుందాము. ఇంతలో నేను మాకు అరటి చెట్టు ఉంది, దీని నుంచి అయితే అరిటాకును కోసుకొని రెడీ పెట్టుకున్నాను. ఒకవేళ అరిటాకు లేకపోతే విస్తరాకు రెమ్మ మీద కానీ లేదంటే ఏదన్నా కవర్ మీద కానీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని దాని మీద చేసుకోవచ్చు. ఇప్పుడు burelu వేయించుకోవడానికి ఒక కళాయిని తీసుకుని సరిపడా ఆయిల్ని తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఈ ఆయిల్ కాగేలోపు మనం పిండిని ముద్దలుగా చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా చల్లార్చుకున్న పిండిలోంచి కొద్దిగా పిండిని సపరేట్గా తీసుకోవాలి, ఎందుకంటే మొత్తం పిండిని ఓపెన్గా పెడితే డ్రై అయిపోతుంది కాబట్టి కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోంచి కొద్దిగా చిన్న బూరిలాగా చేసి నూనె కాగిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుందాము. చూడండి, బూరి పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా పొంగింది. ఇప్పుడు మనం ఆయిల్ అయితే రెడీగా ఉంది వేసుకోవడానికి. కాబట్టి మనం నిమ్మకాయ సైజ్ అంతా లేదా మీ చాయిస్ని బట్టి మీకు ఎంత సైజులో కావాలో అంత పిండిని తీసుకుని రౌండ్గా బాల్గా చేసుకుని ఈ విస్తరాకు పైన పెట్టుకొని చక్కగా ఒత్తుకోండి. ఇది ఒత్తుకునేటప్పుడు అరిసె కన్నా కొంచెం మందంగా ఉండేట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క బూరిని మనం నూనెలో వేసుకొని దానిపైన గరిటతో ఆయిల్ని పోసుకోవాలి. ఇలా ఆయిల్ని పోసుకుంటూ పూరీల్లాగా మనం అలా అదిమి పెట్టుకుంటే కనుక చక్కగా పర్ఫెక్ట్గా ఉబ్బుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే బూరి వచ్చిందో. ఈ విధంగా ఒక్కొక్క దాన్ని వేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొంగింది బూరి. ఇప్పుడు అలాగే నెక్స్ట్ ఇంకొక బూరిని కూడా వేసుకుని ప్రతి బూరి వేసుకున్నప్పుడు మనం ఆయిల్ని దాని మీద వేసుకుంటూ కొంచెం అదుముకుంటూ ఉంటే అది పర్ఫెక్ట్గా పొంగుతుంది. అలాగే వెనక తిప్పుకొని కాల్చుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా అన్ని బూరెలను కూడా మనం వేసుకోవాలి. అదే ఇంకొకరు హెల్ప్ ఉంటే కనుక మీకు 2-3 బూరెలు కూడా ఒకేసారి వేసుకోవచ్చు. ఒకళ్ళు చేస్తూ ఉంటే ఒకళ్ళు తిప్పుతూ ఉంటారు. అదే ఒక్కళ్ళమే వేసుకోవాలంటే ఒక్కొక్కటి వేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ని వేసుకుని బూరిని చక్కగా రెండు వైపులా కూడా కాల్చుకుంటే కనుక చక్కగా పొంగుతాయి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల పిండి సరిగ్గా వేగదు. ఈ విధంగా అన్ని బూరెలను కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి.
మనం వేసుకున్న సైజుని బట్టి మనకు కేజీకి 40 నుంచి 50 burelu అయితే వస్తాయి. నేను చేసుకున్న సైజుకి అయితే నాకు 45 burelu అయితే వచ్చాయి. ఈ విధంగా అన్నిటిని చక్కగా వేయించుకొని చల్లారిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు చక్కగా నిలవ ఉంటాయి. ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ కొలతలతో మీరు చేసినట్లయితే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఎలా కుదిరిందో మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.